పెద్దపల్లి ఎమ్మెల్యే విజ్జన్న సహకారంతో వెన్నంపల్లి పాండవలంకను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు గోపగోని సారయ్య గౌడ్. పాండవలంక జలపాతం అందాలు కనువిందు చేస్తున్నాయి. పాండవులు వనవాసం చేసినప్పుడు ఈ గుట్టపై కొన్ని రోజులు ఉండడంతో ఈ గుట్టకు పాండవుల లంక అని పేరొచ్చింది. ఇక్కడున్న శివలింగానికి పాండవులు పూజ చేశారని ఇక్కడి పెద్దలు చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రతి శ్రావణ మాసంలో భక్తులు పూజలు నిర్వహించి లక్ష్మీదేవి పట్నాలు నిర్వహిస్తారు. పెద్దపల్లి జిల్లాతో పాటు ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా భక్తులు హాజరై లక్ష్మీదేవి పట్నాలు ఘనంగా నిర్వహించారు. లక్ష్మీదేవికి పట్నాలు వేసి ప్రత్యేక పూజలు చేశారు. వెన్నంపల్లి గ్రామానికి చెందిన దాసరి మోహన్ అనే భక్తుడు దాతల సహకారంతో పాండవలంక జలపాతం ఆవరణలో మహాగణపతి, నందీశ్వరుడు, సూర్య భగవానులు, జోడు నాగదేవతలు, పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీదేవి, శ్రీ వెంకటేశ్వరులు తదితర విగ్రహాలను ప్రతిష్ఠించి ప్రత్యేక హోమాలు చేశారు. ఈ వేడుకల్లో మాజీ ఎంపీపీ గోపగని సారయ్య గౌడ్తో పాటు పలువురు నాయకులు పాల్గొని పాండవలంక జలపాతాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాండవలంక జలపాతాన్ని చూడటానికి పెద్దపల్లి జిల్లాతో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పర్యాటకులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారని, ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి ఎమ్మెల్యే కృషితో అభివృద్ధి చేస్తామన్నారు. రోడ్డు సౌకర్యంతో పాటు పాండవలంకపై పర్యాటకులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేసే విధంగా కృషి చేస్తామన్నారు.
ఈ యొక్క పాండవుల లొంక అనేది ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంగా, ఒక టూరిజం ప్లేస్గా ఇది చిత్రీకరించడం మనం చూస్తూ ఉన్నాం గత వందలాది సంవత్సరాల నుంచి. ఏదైతే గతంలో కూడా ఈ యొక్క పాండవుల లొంకలో ద్వాపర యుగము మన చరిత్ర చెప్తా ఉంది. ఆ చరిత్ర అప్పుడు పాండవులు అరణ్యవాసం వెళ్ళేటువంటి కాలంలో ఈ ప్రాంతంకు వచ్చి ఈ ప్రాంతంలో కూడా బస చేసి ఇక్కడ కూడా నివాసం ఏర్పరచుకొని కొద్ది రోజులు ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి చరిత్ర మనం చరిత్ర పుటల్లో చదువుతూ ఉంటే తెలుస్తుంది. కాబట్టి ఆనాడు ఇక్కడ శివుడు, తర్వాత శ్రీరామచంద్రుడు కానీ, ఆ తర్వాత లక్ష్మీదేవత కానీ, నాగ దేవత కానీ, తర్వాత రకరకాలైనటువంటి దేవతలను ఇక్కడ పొందుపరుచుకొని వారు ఈ ప్రాంతంలో పూజలు చేసినటువంటి పాండవుల లొంక ఈ ప్రాంతం. కాబట్టి.
ఇది చాలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము. ఇది ముఖ్యంగా మీరు చూసినట్లయితే రాముడు పూజించిన పురాతనమైన శివలింగము. దీనికి చాలా చరిత్ర ఉంది. పంచపాండవులు నిలిచారు. ఇక్కడ మీరు చూసినట్లయితే లక్ష్మీదేవర్లు అంటారు, అంటే లక్ష్మీ అమ్మవార్లు. లక్ష్మీ అమ్మవార్లకు పుట్టిన ఇల్లు ఈ పాండవలంక. ఇది గ్రామం వెన్నంపల్లిలో ఉండడం చాలా సంతోషకరం. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు అన్ని విగ్రహ ప్రతిష్టాపనలు జరుగుతున్నాయి. ఇక్కడ లేని విగ్రహం అంటూ లేకుండా అన్ని విగ్రహ ప్రతిష్టాపనలు జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఆ విగ్రహాల పేర్లు ఒకసారి చెప్తున్నానండి. ఈరోజు ముఖ్యమైనది ఏంటంటే నంది విగ్రహ ప్రతిష్టాపన, దాంతోపాటు అమ్మవారు, జోడు నాగపాములు, సూర్యభగవానుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష లక్ష్మీదేవత, సరస్వతీదేవి, ఇలా అన్ని విగ్రహాలు. ఇలా ఎందుకు పెట్టామనంటే ఇది చాలా పుణ్యక్షేత్రము.